Hello friends, welcome back to my channel. So ఇవాల్టి మన వీడియో అయితే golden bleach cream ఎలా పెట్టుకోవాలి అనేది ఇవాల్టి వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో అది ఎలా పెట్టుకుంటే బాగుంటుంది అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్తాను. సో చాలామంది పెట్టుకుంటారు, కానీ కొన్ని కొన్ని మిస్టేక్ చేయడం వల్ల క్రీమ్ పెట్టుకున్న తర్వాత మనకు పింపుల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అలా రాకుండా ఎలా పెట్టుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ క్రీమ్ అనేది, ఈ బ్లీచ్ అనేది మనం ఎన్ని డేస్కి ఒకసారి పెట్టుకుంటే బాగుంటుంది, ఎలా పెట్టుకుంటే బాగుంటుంది అనేది డీటెయిల్స్గా మీకు క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. సో ఇంకా లేట్ చేయకుండా ఇంకా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఫ్రెష్గా అయితే మన ఫేస్ని వాష్ చేసుకోవాలి. కొన్ని గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఒక టవెల్ ముంచుతూ మన ఫేస్పై అద్దుకోవాలి. ఈ విధంగా మనం వేడి వాటర్తో అద్దుకున్నట్టయితే మన ఫేస్లో ఉన్న ఓపెన్ పోర్స్ అవన్నీ కూడా ఓపెన్ అవుతాయి. సో మనం ఈ బ్లీచ్ పెట్టుకునేటప్పుడు ముందుగా first of all face wash చేసుకోవాలి. ఆ తర్వాత హాట్ వాటర్తోని మన ఫేస్ని ట్యాప్ చేసేసుకోవాలి. ఎందుకంటే హాట్ వాటర్ పెట్టుకోవడం వల్ల వేడికి మన ఫేస్లో ఉన్న పోర్స్ అన్నీ ఓపెన్ అయిపోతాయి. సో సో మనం హాట్ వాటర్ పెట్టుకోవడం వల్ల మన ఫేస్ అనేది క్లీన్ అయిపోతుంది, పోర్స్ అనేవి ఓపెన్ అయ్యి లోపల ఉన్న డస్ట్ మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ice cubes. So ice cubes ఎందుకు పెట్టుకోవడం అంటే, సో మనం ఇందాక హాట్ వాటర్ పెట్టుకున్నాం కదా, సో ఆ పోర్స్లో ఉన్న డస్ట్ మొత్తం క్లీన్ అయిపోతుంది. సో ఇలా మనం ఐస్ క్యూబ్ పెట్టుకోవడం వల్ల నెక్స్ట్ మనం ఇందాక ఓపెన్ చేసిన ఓపెన్ పోర్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోయి క్లీన్ అయిపోతాయి. సో హాట్ వాటర్ పెట్టుకోవడం వల్ల పోర్స్ అనేవి ఓపెన్ అయ్యి దాంట్లో ఉన్న డస్ట్ మొత్తం క్లీన్ అయిపోతుంది. సో ఆ తర్వాత ఐస్ క్యూబ్స్ పెట్టుకోవడం వల్ల మన ఫేస్ అనేది బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. అలాగే మనకి పింపుల్స్ కూడా ఎక్కువ పెద్ద పింపుల్స్ అలా ఉంటే మొత్తం కూడా పోతాయి. అలాగే బ్లాక్ స్పాట్స్ అన్నీ కూడా క్లీన్ అయిపోతాయి. సో ఐస్ సో ఈ విధంగా ఒక టూ మినిట్స్ పాటు మనం ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకోవాలి. నీట్గా తుడిచేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మనం క్రీమ్ అనేది అప్లై చేసేసుకోవాలి. సో మనం బ్లీచ్ అనేది ఎప్పుడు పెట్టుకోవాలంటే, సమ్టైమ్స్ మనం పార్లర్ వెళ్ళలేము అనుకునే టైంలో ఈ బ్లీచ్ అయితే మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి. సో మనకి ఫంక్షన్స్, పార్టీస్, అలాగే మ్యారేజెస్, మనం ఎప్పుడు కూడా ఫంక్షన్స్కి మ్యారేజెస్కి ఎప్పుడు వెళ్ళి పార్లర్లో అయితే ఫేషియల్స్ చేసుకోవడం చాలా కష్టం కదా. సో బయట అయితే చాలా కాస్ట్ ఉన్నాయి. సో మనం థౌజండ్ టూ థౌజండ్ పెట్టయితే గోల్డెన్ బ్లీచ్లో అలా అయితే ఏం చేసుకోలేం పార్లర్లో వెళ్ళి. సో అటువంటప్పుడు మనం ఇంట్లోనే ఈ విధంగా చేసుకున్నట్టయితే మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే ఇంట్లో నుండి బయటకు వెళ్ళని వాళ్ళు, అంత టైం లేని వాళ్ళకు కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అందరు కూడా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈ క్రీమ్ వచ్చేసి ఎలా కలుపుకోవాలనేది నేను మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే ఒక ఎందుకంటే ఈ క్రీమ్ కలుపుకోవడంలోనే ఉంటుంది, జాగ్రత్తగా కలుపుకోవాలి. కొంచెం మిస్టేక్ అయినా కానీ మనకు పింపుల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఏ విధంగా కలుపుకోవాలంటే మనం క్రీమ్ అనేది టూ స్పూన్స్ తీసుకున్నామనుకో, ఈ యాక్టివ్ పౌడర్ వచ్చేసి మనం ఒక్క ముందు నుండి టూ స్పూన్స్ వేసుకున్నామనుకో, దాని వెనకాల నుండి కూడా టూ స్పూన్స్ వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకున్నట్టయితే మన ఫేస్ అనేది నీట్గా అవుతుంది, అలాగే వైట్ అవుతుంది. సో మనం క్రీమ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఈ పౌడర్ వచ్చేసి చాలా తక్కువ క్వాంటిటీ వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటే మనకి పింపుల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇదే మన ఇదే అండి గోల్డెన్ బ్లీచ్లో ఉండే మిస్టేక్స్. సో ఎవ్వరు కూడా క్రీమ్ అనేది ఎక్కువ తీసుకోండి, ఎవరైనా సరే. యాక్టివేట్ పౌడర్ వచ్చేసి చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. సో మనం ఈ విధంగా తీసుకొని మనం పెట్టుకున్నట్టయితే మన ఫేస్ అనేది చాలా గ్లోయింగ్గా, వైట్గా, నీట్గా ఉంటుందండి. సో ఫస్ట్ టైం పెట్టుకున్న వారైతే మీ స్కిన్కి కానీ, అంటే మీ చేతికి కానీ ఎక్కడైనా మీరు ఫస్ట్ పెట్టుకొని చూడండి. కొంచెం మీకు మండినట్టు అనిపిస్తుందంటే అది మీకు పడనట్టండి. సో ముందుగా అయితే మీరు చేతి పైన లేదంటే ఎక్కడైనా పెట్టుకొని చూడండి, మీకు మండలేదనుకో మీకు ఇంకా ఆ క్రీమ్ అనేది పడుతున్నట్టే. అలా ఒకసారి టెస్ట్ చేసేసుకోవాలి. సో ఇంకా ఈ విధంగా అయితే పెట్టేసుకోవడమే. ఈ క్రీమ్ వచ్చేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మన స్కిన్ పై ఉంచుకొని ఆ తర్వాత తీసేయడమే. సో మనం ఈ విధంగా మనం పెట్టుకున్నట్టయితే ఈ క్రీమ్ని మనం సేఫ్గా ఇంట్లోనే ఫేషియల్ అయితే చేసేసుకోవచ్చు. సో ఈ బ్లీచ్ వేసుకోవడం వల్ల మన ఫేస్ అయితే చాలా వైట్ అవుతుంది, నీట్గా ఉంటుంది, క్లీన్ అవుతుంది. సో ఈ బ్లీచ్ క్రీమ్ వచ్చేసి వన్ టూ మంత్స్ తర్వాత పెట్టుకోవాలండి. అంటే ఇప్పుడు మనం ఈరోజు పెట్టుకున్నామనుకో, ఒక వన్ మంత్ అయితే గ్యాప్ ఇవ్వాలి, ఎప్పుడు పెట్టుకోవద్దు, మన స్కిన్ అనేది ఖరాబ్ అయిపోతుంది. ఒక టూ మంత్స్ గ్యాప్ ఇచ్చి అలా పెట్టుకోవాలి. ఏదైనా ఫంక్షన్స్ అకేషన్స్ ఉన్నప్పుడే ట్రై చేయండి, రెగ్యులర్గా అయితే పెట్టుకోవద్దండి. సో క్లియర్గా వినండి, రెగ్యులర్గా అయితే యూస్ చేయకూడదు, వన్ మంత్ గ్యాప్ తీసుకొని పెట్టుకోవాలి. సో అలా పెట్టుకున్నట్టయితే మన స్కిన్ అనేది వైట్ అవుతుంది. అందరు కూడా ట్రై చేయండి, అందరికీ కూడా బాగుంటుంది, అందరికి కూడా సెట్ అవుతుంది. సో చాలామంది దగ్గర బ్రష్లు కూడా అవైలబుల్గా ఉండకపోవచ్చు, మీరు ఫింగర్తో కూడా పెట్టుకోండి, నో ప్రాబ్లం, ఏం కాదు. సో ఇంకా ఈ విధంగా పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత రిజల్ట్ అనేది మీకు లైవ్లోనే చూపిస్తాను, చూడండి. సో నేనైతే ఇంకా సో ఈ క్రీమ్ అయితే మన ఫేస్పై ఎక్కువసేపు అయితే ఉంచుకోవద్దు, only fifteen to twenty minutes పాటు ఉంచుకోవాలి. ఆ తర్వాత తొందరగానే క్లీన్ చేసేసుకోవాలి.
సో ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను ఇంకా మీకు రిజల్ట్ అనేది ఎలా ఉందనేది లైవ్లోనే చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఇంకా చూసేయండి. సో ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే చూడండి, ఇంకా ఫేస్కి మొత్తం అయితే క్రీమ్ అయితే ఇట్లా అయిపోయింది. సో దీన్ని క్లీన్ చేసుకోవాలి. సో మనం ఎలా క్లీన్ చేయాలనేది కూడా జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. మనం డైరెక్ట్గా అయితే వాటర్తో అయితే క్లీన్ చేసేసుకోవద్దు, ఎందుకంటే మనకు వచ్చిన గ్లో మొత్తం పోతుంది. సో ఒక క్లాత్ తీసుకొని చల్లటి వాటర్లో ముంచుకొని ఈ విధంగా మెల్లిగా నెమ్మదిగా క్లీన్ చేసేసుకోవాలి. సో మనం వాటర్తో చేసుకుంటే మనకు వచ్చిన గ్లో కూడా పోతుందండి, జాగ్రత్తగా వినండి. సో క్లాత్లో మంచిగా కూల్ వాటర్తో మనం క్లీన్ చేసేసుకోవాలి. హోప్ ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసేసుకోండి friends. Thank you for watching. So మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేయడానికైతే తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. సో ఇంకా మొత్తం కూడా క్లీన్, మనం కూడా ఫే ఎప్పుడైనా సరే మనం ఫేస్కే కాదు నెక్కి కూడా అప్లై చేసుకోవాలి. ఈ ప్యాక్ అనేది కాదు, ఇంకా మనం ఏ ప్యాక్ కూడా మనం ఫేస్కి అప్లై చేసుకుంటే నెక్కి కూడా తప్పకుండా అప్లై చేసుకోవాలండి. సో ఇంకా రిజల్ట్ చూసారు కదా, అప్పుడు ఎలా ఉంది ఫేస్ అనేది, ఇప్పుడు ఎలా ఉంది, చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. అందరు కూడా ట్రై చేయండి. సో నేను యూస్ చేసిన బ్లీచ్ అయితే nature's nature's golden cream bleach అయితే నేను యూస్ చేశాను, చాలా బాగుంది. ఇదే కాదు దీంట్లో ఇంకా చాలా రకాలుగా ఉంటాయి, మీకు ఏది సెట్ అవుతుంది అని అనుకుంటే మీరు అది తీసేసుకోండి. నేను తీసుకున్నదైతే సెవెంటీ రూపీస్కి అయితే వచ్చింది నాకు. సో ఇంకా తక్కువ అంటే చిన్నది కావాలి మాకు, ఇంకా తక్కువ రేట్లో ఉంటుందా అని అనే వాళ్ళకు కూడా ఎస్ ఉంటుంది, థర్టీ రూపీస్కి కూడా అవైలబుల్గా ఉంటుంది. అందరు కూడా ట్రై చేయండి. ఏదైనా ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు సో అందరు కూడా ఫేషియల్ అందరైతే ఫేషియల్స్ చేసుకోలేరు కదా, సో అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. చాలా బాగా స్కిన్ అనేది చాలా వైట్ అవుతుంది, తప్పకుండా అందరు కూడా ట్రై చేయండి. సో ఇంకా ఇలా మనం క్లీన్ చేసుకున్నాక మంచిగా వాటర్తో, కూల్ వాటర్తో నార్మల్గా ఇలా కడిగేసుకోవాలి. సో ఈ విధంగా అయితే నేను మీ ముందే ట్రై చేసి చూపించాను ఫ్రెండ్స్. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈ బ్లీచ్ క్రీమ్ అనేది ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, సో ఎలా పెట్టుకుంటే బాగుంటుంది, ఫంక్షన్స్, పార్టీస్, మ్యారేజెస్, అలాగే ఏదైనా మన ఫెస్టివల్స్కి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా కూడా అందరూ కూడా పెట్టుకోండి, చాలా బాగుంది. హోప్ ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో నేను చెప్పిన విధంగా ఈ ప్రాసెస్లో మీరు పెట్టుకున్నారంటే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అలాగే మీకు పింపుల్స్ ప్రాబ్లమ్స్ ఏవి కూడా ఈ అంటే పెట్టుకున్న తర్వాత ఏం రావు ఫ్రెండ్స్. సో అందరు కూడా ట్రై చేయండి. Okay, thank you for watching. So next వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్. సో మీకు ఇంకే వీడియోస్ కావాలనేది నా కామెంట్స్లో కామెంట్ చేయండి. ఓకే.
ఇంకో విషయం ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. మీరు ఈ బ్లీచ్ పెట్టుకున్న రోజు మాత్రం ఫేస్కి మీరు సోప్ అనేది అప్లై చేసుకోకుండా ఉండాలి. ఒక పన్నెండు గంటల పాటు మీరు సోప్ని అనేది అప్లై చేసుకోకూడదు.